ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. మరి ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఒకటో తేదీ. అయితే ఇక్కడ దీని సూక్తి ఏంటంటే, ఆచరణలో లేనిది ఏది కూడా శోభించదు అని. మనము మాటలు కోటలు దాటుతా ఉంటాం చూడండి, ఎన్నో మాటలు చెబుతుంటాము. చెప్పే మాటకి చేసే పనికి సంబంధం ఉండదు, ఆలోచనకి సంబంధం ఉండదు. అసలు దీని యొక్క అంతరార్థం ఏంటి, ఇది ఎలా ఉంటే మనం ఒక్కోసారి అబద్ధాలు ఆట లోకంలో తాత్కాలికంగా మంచి పేరు తెచ్చుకోవచ్చు అండి, కానీ అది నిలబడదు. దీని వివరణలో మీకు చెప్పే ముందుగా మరి పంచాంగాన్ని గురించి కనుక చూసినట్లయితే ఈరోజు ఒకటో తారీఖు అంటే, మరి తెలుగులో చెప్పినట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన ఏమంటే విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, షష్ఠి తిథి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంది. పుబ్బా నక్షత్రం ఉదయం పదకొండు నలభై ఎనిమిది వరకు ఉందండి. వర్జం రాత్రి ఏడు ఇరవై నుంచి రాత్రి తొమ్మిది పన్నెండు వరకు ఉంది. అలాగే దుర్ముహూర్తం కూడా రాత్రి పది పద్దెనిమిది నుంచి పదకొండు వరకు, అంటే ఉదయం ఏడు నుంచి పది పదకొండు వరకు ఇటు వర్జం దుర్ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా పనులు ఉంటే ఈ లోపుగా చేసుకోవటం మంచిది. మరి ఇంకోటి ఏంటంటే ఈ వారంలో ఇటు వారం కానీ తిథి రెండు కూడా బాగాలేదండి. ఎందుకంటే తిథి ఏమో షష్ఠి తిథి, ఏమండి, వారం ఏమో మంగళవారం అయింది. ఇది మంగళవారం కూడా అంత మంచిది కాదు, తిథి కూడా మంచిది కాబట్టి ఏదైనా వీలైనంత వరకు ఈరోజు ఏ కొత్తగా ఏ కార్యక్రమాలు మరి చేయకుండా ఉండటం అనేది మంచిదండి. గతంలో కూడా చెప్పాను, మీకు అవకాశం ఉన్నట్లయితే ఈ మంగళవారం నాడు ప్రత్యేకంగా రుణవిమోచన అంగారక స్తోత్రం చదువుకున్న ఎంత ఐదారు శ్లోకాలు అంటే అవి, అది ప్రతి మంగళవారం చదువుకున్నట్లయితే మనకి ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా లేకపోయినా కూడా లేకపోయినా కూడా ఆర్థిక ఇబ్బందులు రాకుండా కాపాడుతాడు ఆయన కుజుడు. అందువలన మీరు వీలైనంత వరకు ఆ రుణ విమోచన అంగారక స్తోత్రాలు చదువుకోవడం మంచిదని మనవి చేస్తున్నాను. ఇంకా ఈ యొక్క సూక్తిలోకి వచ్చినట్లయితే ఈ సూక్తిలో నుండి వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చెప్తారంటేనండి, దీనికి ఉదాహరణ కూడా చెప్పారటండి. కుసుమం వర్ణ సంపన్నం గంధహీనం నశోభతే. ప్లాస్టిక్ పువ్వు ఉందండి, చూడటానికి చాలా అందంగా ఉంటుంది, మరి అది శోభించదు. ఎందుకనంటే దానికి సుగంధం ఉండదు కాబట్టి. ఏమండి, అలాగే నశోభతే క్రియాహీనం మధురం వచనం తథా.
వచనం చాలా మధురంగా మాట్లాడతాడు. అబ్బాయి ఎంత అంటే ఏమంటే ఏదో సాయం అంటే అంతే ఎంత అంటే రేపు పొద్దుంటికి రెడీ ఇచ్చేస్తానంటాడు. మళ్ళీ మొన్నాడు తిప్పుకు ఎన్నాడు తిప్పుకున్నా రూపాయి మాత్రం రాల్చడండి. క్రియాహీనం. మాట చెప్తాడే కానీ ఆచరణలో చేయడు. ఇటువంటి వాడి యొక్క మాటను అతను ఎంత సంపన్నుడైనా ఎంత గొప్పవాడైనా ఒకసారో రెండు సార్లు నమ్ముతారండి జనం సంఘంలో. ఆ తర్వాత అతని మాటకు విలువ ఉండదు, అతని వ్యక్తిత్వానికి కూడా చెడ్డతనంగా అది మారిపోతుందండి. నా శోభతే, అది ఎవరైతే ఆచరణలో లేకుండా కబుర్లు చెప్తారో వాళ్ళు శోభించరు. ఇంకో విషయం కూడా చెప్తానండి. మన వాళ్ళు పండితులు కూడా ఏవో ఇవన్నీ చెప్తుంటారు, అలా చెప్పానని కాదు, మరి ఆచరణలో వాళ్ళు ఆచరించినప్పుడే ఆ మాటకు విలువ ఉంటుంది. రామకృష్ణ పరమహంస గారి కథ మనం చెప్తుంటాం. ఒక ఆవిడ వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి, అయ్యా వీడు బెల్లం తింటున్నాడు వద్దని చెప్పండి అంటే వారం రోజులు తిప్పెట్టు ఆయన. వారం తర్వాత చెప్పేట ఆయన బెల్లం తినకూడదు రా మంచిది కాదని. ఆవిడ అన్నదంటే, అయ్యా మీరేదో పెద్దవాళ్ళని తెచ్చాను, ఈ మాట చెప్పడానికి వారం తిప్పారేమిటంటే అని అడిగితే ఆయన అన్నట్టండి, నాకు బెల్లం తినే అలవాటు ఉంది, నేనది మానుకోవడానికి నాకు వారం పట్టింది, నేను ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు అది ఆచరించినప్పుడు అవతల వాడికి చెప్తేనే దానికి విలువ ఉంటుంది. అలాగే మంత్రోపదేశం కూడా అంతేనండి. ఎవడికి పడితే వాడికి ప్రతి వాళ్ళు వాళ్ళ గురువులు చాలామంది అయిపోయినారండి. కొంతమంది ఫోన్లలో కూడా చెప్పి పర్వాలేదు ఇదే మంత్రం ఉపదేశం చేసేమని కూడా చెప్పేస్తున్నారు. ఇది అసలు దానికి పద్ధతి ఉందండి వ్యవహారం. ఇతనికి అర్హత ఉండాలి శిష్యుడికి ఆచరణలో చేయటానికి, గురువు కూడా దాన్ని సిద్ధి పొంది ఉండాలి దాన్ని. అలా సిద్ధి పొందిన గురువు ఆ మంత్రాన్ని చెప్తే ఈ మంత్రం ఈ శిష్యుడికి పట్టిస్తుంది. ఆయన ఏదో చెప్పి ఇతనేదో చేస్తే బెడిసి కూడా కొడుతుంది. అది చాలామంది తెలియనటువంటి విషయం అండి. ఆచరణలో కనుక సరిగ్గా చేయకపోతే, అంగన్యాస కరన్యాసాలు పాటించకపోతే, దాన్ని కనుక శుచి శుభ్రంగా చేయకపోతే అది ఏమవుతుందంటే శోభించకపోవటమే కాదండి, అదేమవుతుందంటే వ్యతిరేకమైనటువంటి కొంతమంది చాలామంది, నేను అలా ఒక ఆయన చూశానండి, ఉపాధ్యాయుడు చేసేవాడు, పుస్తకాలు తెప్పించి దాంట్లో మంత్రాలు చదివేస్తుండేవాడు. చివరికి అతనికి మతి భ్రమణం వచ్చిందండి. ఒక మంత్రం కాదు, ఒకటి చాలుతాడు వీడి జీవితానికి. ఏదో మంత్రం తీసుకున్నా చేసుకోవచ్చుగా, అది కావాలి ఇది కావాలి వంద రకాలు చేసేటప్పటికి చివరికి మతిస్థిమితం లేకుండా పోయి అతను ఆ వృత్తిలో కూడా చివరిలాగా అవ్వకుండా మధ్యలోనే అతనికి మరణాన్ని సంభవించిందండి. అందువల్ల ఏంటంటే ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొంతమంది ఉంటారండి, ఏదో పాపం సంపన్నుడు కదా అని వస్తారు. అయ్యా మీరు ఏదైనా చందా ఇస్తారండి, ఇలా మంచి ఒక కార్యక్రమం చేస్తున్నాడు, దానికి ఐదు వేలు ఇస్తున్నాను రేపు రా అంటాడు. రేపు కాదు పదిహేను రోజులు తిప్పినవాడు రూపాయి ఇవ్వడండి. చివరికి విసిగెత్తి రాసుకోవడం కాగితం మీద రాసుకుంటాడు. వీడే ఇంక రావటం మానేస్తాడండి. అంటే ఏమిటనమాట అది, మధురం వచనం, క్రియాహీనం మధురం వచనం. మాట మాత్రం ఎంతో బాగా మాట్లాడతాడు. అయ్యో ఎంత మంచి చేస్తున్నారయ్యా మీరు, తప్పకుండా సార్ నేను రండి రేపు అంటాడు. కానీ క్రియరూపంలో ఏముండదండి. అటువంటి వాడిని రెండు సార్లు మూడు సార్లు తర్వాత ఎవరే వాడు ఒట్టిదేరా బాబు, వాడి దగ్గరికి ఎవరే వెళ్ళొద్దు, మీరు ఒక రూపాయి కూడా ఒట్టి మాటలు చెబుతాడంతే అని సంఘంలో గౌరవాన్ని కూడా పోగొట్టుకుంటాడు. ఇంకొక విషయంతో చెప్పి మీకు మనవి చేస్తానండి. దీన్ని ఏమంటారంటే త్రికరణ శుద్ధి అంటారండి. ఏమిటంటే వచస్యేకం మనస్యేకం కర్మణ్యేకం మహాత్మన. మహాత్ములకి గుజరాత్ములకు కూడా అదేటండి. మహాత్ములకి ఏంటి, ఏదైతే మనసులో ఆలోచిస్తారో అదే పైకి మాట్లాడతారో అదే క్రియరూపంలో చేస్తారు. ఇప్పుడు వాడు చందా ఇవ్వలేడు, ముందే చూస్తాడు, నైనా నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నేను ఏదో సంపన్నుడు అనుకుంటున్నావు, నా పరిస్థితి బాగా, ఈ వంద రూపాయలు తీసుకెళ్ళు అని ఇచ్చావనుకో, అది గౌరవం. నువ్వు ఐదు వేలు వేసి పదిసార్లు తిప్పి ఇవ్వకుండా మానేయటం కంటే వంద రూపాయలు ఇచ్చినా కూడా వెళ్ళిన వెంటనే ఇస్తే అది గౌరవంగా ఉంటుంది, నీకు గౌరవంగా ఉంటుంది. అందువల్ల మనం ఏది ఆలోచిస్తామో అది మాట్లాడాలి, అది క్రియరూపంలో చేయాలి. దీన్ని త్రికరణ శుద్ధి. మనం చాలామంది ఈ మాట మాట్లాడుతుంటామండి, అయ్యా నేను త్రికరణ శుద్ధి, ఆ త్రికరణ శుద్ధి అంటే ఏంటో చాలామందికి తెలియదు. నువ్వు ఏది మాట్లాడాలో, ఏది ఆలోచిస్తావో అదే చెప్పాలి, ఏది చెప్పావో అదే ఆచరించాలి. దీన్ని చెడ్డవాడు ఏం చేస్తాడట, ఒకటి ఆలోచిస్తాడు, చెప్పేది ఒకటి చేస్తాడు, చేసేది ఒకటి చేస్తాడు. ఇది దుష్టుడి యొక్క మనస్సు ఏకం, మనసులో ఒకటి, వచస్సు ఏకం చెప్పేది ఒకటి, కర్మ ఏకం చేసేది ఒకటి. ఇలా చేస్తే ఇది చెడ్డవాళ్ళ లక్షణం. ఇలా మన పెద్దవాళ్ళు ఎన్నో సూక్తులు చెప్పారండి. కాబట్టి మనం ఆచరణలో సాధ్యం కాదు మాట్లాడకుండా ఉండటంలో చాలా గౌరవంగా ఉంటుంది మనకి అని మనవి చేస్తూ స్వస్తి.